ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. 29వ శ్లోకం. ఆశ్చర్యవత్ పశ్యతి కచ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కచ్చిత్. అర్జున, ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. ఈ ఆత్మ ఏమిటి? శరీరం ఏమిటి? శరీరం చావటం ఏమిటి? ఆత్మ చావకపోవటం ఏమిటి? అందుకే కొంతమంది ఈ ఆత్మను ఆశ్చర్యంగా చూస్తారు. మరి కొంతమంది ఈ ఆత్మను గురించి ఆశ్చర్యకరంగా మాట్లాడుతుంటారు. ఇంకా మరి కొంతమంది ఈ ఆత్మ గురించి ఎవరైనా చెబుతుంటే వింటూ ఆశ్చర్యపోతుంటారు. కానీ కొంతమంది దీనిని గురించి విన్నా, చూసినా, చెప్పినా సరిగా అర్థం చేసుకోలేరు. ఎందుకంటే ఆత్మను వాళ్లకు తెలియదు. ఒకరు చెబితే వినరు. ఆత్మజ్ఞానం అందరికీ ఆశ్చర్యకరంగా ఉండటం, ఎవరికీ అర్థం కాకపోవటానికి ఒకటే కారణం. అది అర్జునుడి గురించి, అంటే మన గురించేనమాట చెబుతున్నాడు. కాబట్టి మనం అందరం ఆత్మస్వరూపులము, ఆనంద స్వరూపులము అనే విషయాన్ని మనకు తెలియదు. కాబట్టి మనం అందరం ఆనందం గురించి బయట వెతుక్కుంటున్నాము. అంటే మన గురించి మనమే వెతుక్కుంటున్నాము. అంటే ఏంటి? చంకలో బిడ్డను పెట్టుకొని ఊరంతా వెతికినట్టు. అదే ఆశ్చర్యం. ఆధ్యాత్మిక విద్య కేవలం వినటంతోనే సరిపోదు. దానిని ఆచరణలో పెట్టినప్పుడే పూర్తిగా అవగతమవుతుంది. దానికి కావలసింది పూర్వజన్మ జన్మల కర్మలు, ఈ జన్మలో అలవడిన సంస్కారము, మానసిక నిర్మలత్వము, ప్రాపంచిక వాసనలు వదిలిపెట్టటం, కర్తృత్వ భావనలు లేకుండా కర్మలు చేయటం, ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం అలవరుచుకోవటం. అప్పుడే ఆత్మజ్ఞానము పరిపూర్ణంగా అర్థమవుతుంది. దానికి కావలసింది సత్వగుణము.
ఎక్కువగా ఉండటం తెల్లటి బట్టకు ఏ రంగు వేసినా చక్కగా అంటుతుంది. అలాగే సారవంతమైన భూమిలో ఏ విత్తనమైనా మొలకెత్తుతుంది. సాత్వికమైన హృదయంలో ఆధ్యాత్మికత తొందరగా నాటుకుంటుంది. ఆత్మ అనేది అవ్యక్తం, కనపడదు, వినపడదు, తాకబడదు, ఇంద్రియములకు మనసుకు అతీతమైనది, సూక్ష్మమైనది. ఆత్మ దర్శనం కావాలంటే ముందు హృదయం నిర్మలంగా ఉండాలి. ఆత్మ గురించి విచారణ చేయాలి. ఇవన్నీ కష్టం కాబట్టి ఆత్మానుభూతిని పొందిన వారు చాలా అరుదుగా ఉంటారు అని అన్నారు కృష్ణ భగవానులు. అందుకే కృష్ణుడు అర్జునుడితో అంటున్నాడు, ఓ అర్జునా, ఇప్పటిదాకా నేను చెప్పింది నీకు అర్థం కాకపోయినా పెద్దగా ఆశ్చర్యపడవలసిన పని లేదు. ఎందుకంటే ఈ ఆత్మజ్ఞానము అంత సులభంగా పట్టుబడేది కాదు, చాలా క్లిష్టమైనది. ఒక ఎంఏ చదివిన టీచరు 5వ తరగతి కుర్రాడికి తన లెవెల్లో ఫిజిక్స్ పాఠాలు చెబితే వాడికి ఏమీ అర్థం కాదు. వాడికి అర్థం కాలేదు అన్నది ఆశ్చర్యకరమైన విషయం కాదు. అప్పటిదాకా ప్రాపంచిక విషయాలలో మునిగి తేలి ఎలాగైనా యుద్ధం చేసి రాజ్యం సంపాదించాలి అని యుద్ధానికి సిద్ధమై ఎదురుగా తన తాతలను గురువులను చూసి బోరున ఏడుస్తున్న అర్జునుడికి కృష్ణుడు చేస్తున్న తత్వబోధ ఓ పట్టాన అర్థం కావటంలో కూడా ఆశ్చర్యం, అర్థం కాకపోవటంలో కూడా ఆశ్చర్యం ఏమీ లేదు. మన విషయము అంతే. మనకు ఆత్మ తత్వం అంతా తెలిసినట్టే ఉంటుంది, కానీ అర్థం కాదు. అంటే ఆత్మబోధ మన తత్వానికి సరిపడదు, మనం దానికి అంగీకరించలేము. ఎందుకంటే మనం నిత్యం ప్రాపంచిక సుఖాల కోసం, కోరికలు తీరటం కోసం పాకులాడుతున్నాం కాబట్టి. ఆ విషయాన్నే ఇక్కడ వివరంగా చెబుతున్నాడు పరమాత్మ. ఆత్మ అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే దానికి రూపం లేదు, గుణం లేదు, వికారం లేదు, నాశనం లేదు, మార్పు లేదు, కనపడదు, వినపడదు, చూడబడదు. ఇటువంటి దాని గురించి తెలుసుకోవటం చాలా కష్టం, కానీ అత్యంత సులభం. ఎందుకంటే ఆ ఆత్మ అంటే ఎవరో కాదు, నీవే. నీవు శరీరం కాదు, ఆత్మ అని తెలుసుకోవటమే ఆత్మజ్ఞానం. ఇలా అనుకోవటానికి మన మనస్సు ఒప్పుకోదు, అదే అజ్ఞానం. ఆ అజ్ఞానం తొలగితే కానీ ఆత్మతత్వం అర్థం కాదు. అర్జునుడు ఇంకా ఆ అజ్ఞానంలోనే ఉన్నాడు.
మనం దేవుడి గురించి పుణ్యక్షేత్రాలకు వెళతాము, ఎక్కడెక్కడో వెతుకుతుంటాము. అదే అజ్ఞాన దశ. భగవంతుడు నాలోనే ఉన్నాడు అని భావించటం ఇది మధ్యమ దశ. భగవంతుడు నేనుగా ఉన్నాను, భగవంతుడు అన్నిటిలో ఉన్నాడు, ఇది ఉత్తమ దశ. సంతోషం దుఃఖం ఎక్కడో బయట లేదు, అలా అని లోపలా లేదు. మనం దుఃఖాన్ని సుఖంగాను దుఃఖాన్ని దుఃఖంగాను చూస్తున్నాము, ఆయా అనుభూతులను అనుభవిస్తున్నాము. అలా కాకుండా నేనే ఆనంద స్వరూపుడిని అనుకున్న నాడు సుఖం కానీ దుఃఖం కానీ మనలను ఏమీ చేయలేదు. రాత్రిపూట అన్నీ మరిచిపోయి హాయిగా నిద్రపోయినప్పుడు మనసు ఆత్మలో లీనమవుతుంది. అప్పుడే మనకు అంతులేని సుఖం లభిస్తుంది. మరలా నిద్ర లేవగానే నిన్నటి సుఖ